బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కోడూరు మండలం పాలకాయ తిప్ప వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. దీంతో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో సముద్రం సుమారు 500 మీటర్ల మేర ముందుకు చొచ్చుకొని వచ్చింది. మరోవైపు అటు సముద్రపు వద్దకు పర్యాటకులను వెళ్లనీయకుండా పాలకాయ తిప్ప గేటును పోలీసులు మూసేశారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ ప్రభావంతో పాలకాయ తిప్ప సింక్ వద్ద వేట బోట్లు నిలిచిపోయాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో కోడూరు మండలం పాలకాయ తిప్ప వద్ద సముద్రం అల్లకల్లోలంగా మారింది. దీంతో అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయి. ఈ నేపథ్యంలో సముద్రం సుమారు 500 మీటర్ల మేర ముందుకు చొచ్చుకొని వచ్చింది. మరోవైపు అటు సముద్రపు వద్దకు పర్యాటకులను వెళ్లనీయకుండా పాలకాయ తిప్ప గేటును పోలీసులు మూసివేశారు. సముద్రంలోకి మత్స్యకారులు వేటకు వెళ్లొద్దని అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఇక దీనిపై మరింత సమాచారం మా ఏపీ ఇన్పుట్ ఎడిటర్ నరేంద్ర అందిస్తారు. నరేంద్ర, చెప్పండి.
బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా మారింది. పెద్ద ఎత్తున అలలు ఎగిసిపడుతూ ఉన్నాయి. కొన్ని చోట్ల సముద్రం ముందుకు రావడంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు కూడా కొంత భయాందోళన చెందినటువంటి పరిస్థితి ఉంది. మొత్తంగా ఎక్కడైతే సముద్ర తీర ప్రాంతం ఉందో సముద్ర తీర ప్రాంతంలో ఈ సముద్ర అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నటువంటి నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం కూడా కొంత అప్రమత్తమైంది. అక్కడ ఉన్నటువంటి విపత్తు నిర్వహణ సంస్థ క్షేత్రస్థాయిలో ఉన్నటువంటి అధికారులు కూడా ప్రజలు ఎవరిని కూడా సముద్రం వద్దకు వెళ్లకుండా అడ్డుకుంటున్నటువంటి పరిస్థితి. మరోపక్క ఇక్కడ ఏదైతే ఆ బంగాళాఖాతంలో అల్పపీడనం వల్ల సముద్రం అల్లకల్లోలంగా మారటంతో ముఖ్యంగా కోడూరు మండలం పాలకాయల తిప్ప వద్ద కొంత ఇబ్బందికరంగా ఉందంటూ కూడా అధికారులకు సమాచారం అందడంతో అక్కడ సముద్రం కూడా 500 మీటర్ల మేరకు ముందుకు రావడంతో ఇటు తీరం వైపు చొచ్చుకుని రావడంతో అటువైపు ప్రజలను, పర్యాటకులను వెళ్ళనీయకుండా ప్రజలు గేట్లు పెట్టి అన్ని కూడా మూసివేయడం జరిగింది. ముఖ్యంగా సముద్రంలోకి మత్స్యకారులు కూడా వెళ్ళొద్దంటూ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ ప్రభావంతో పాలకాయ తిప్పున్నటువంటి ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి బోట్లన్నింటినీ కూడా ఎక్కడెక్కడ నిలిపివేశారు. నైరుతి బంగాళాఖాతంలో అల్పపీడనం ప్రభావంతో ఈ సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా మారింది. పెద్ద ఎత్తున అలలు ఎగిసి పడుతూ ఉన్నాయి. సుమారు 500 మీటర్ల మేరకు సముద్రం కూడా ముందుకు చొచ్చుకుని వచ్చింది. దీంతో ఇక ఒక పక్క ఏదైతే దీపావళి, అదే విధంగా ఈ పండుగకి వచ్చినటువంటి ఊళ్ళోకి వచ్చినటువంటి బంధువులు, అదేవిధంగా కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎక్కువ మంది సముద్ర తీర ప్రాంతాలకు వెళ్లి కొంత సేద తీరేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి అక్కడ ఎలాంటి ఇబ్బందికర పరిస్థితులు తలెత్తకుండా ఆ ప్రాంతంలో అందరినీ కూడా అప్రమత్తం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతానికి ఎక్కువగా ప్రజలు వెళ్లకుండా కూడా ఎక్కడైతే సముద్రం ముందుకు చొచ్చుకుని వస్తుందో, ఎక్కడైతే అల్లకల్లోలంగా మారిందో, ఎక్కడైతే అలలు ఉవ్వెత్తున ఎగిసిపడుతున్నాయో ఆ ప్రాంతంలో అధికారులు కూడా ఎప్పటికప్పుడు గస్తీ నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మెరైన్ పోలీసులు అయితే దానికి తగిన విధంగా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా మత్స్యకారులు కూడా సముద్రంలోకి వేటకు వెళ్ళొద్దంటూ అధికారులు వాళ్ళందరినీ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక రాబోయే 2-3 రోజుల్లో కూడా దీని ప్రభావం ఇంకా ఎక్కువగా ఉండేటువంటి అవకాశం ఉంది. ఇక్కడ వాయుగుండంగా మారేటువంటి అవకాశం ఉందంటూ కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు.
Right,
ఏదేమైనప్పటికీ ఇటు అల్పపీడనం ప్రభావంతో సముద్రం అంతా కూడా అల్లకల్లోలంగా ఉండటం, పెద్ద ఎత్తున అలలు ఎగిసిపడటంతో అధికార యంత్రాంగం అంతా కూడా అప్రమత్తమైందని చెప్పుకోవచ్చు.
thank you Narendra.